Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో టెన్ మినిట్స్లో చేసుకునే ఒక మంచి టేస్టీ లంచ్ బాక్స్ రెసిపీ చూపించబోతున్నానండి. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఒకసారి కుక్కర్లో ఇలా ట్రై చేయండి. ఫస్ట్ నేను వీడియోలో చూపిస్తున్న వాటిని కట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు, మూడు పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ను స్లైసెస్గా కట్ చేసుకోవాలి. రెండు మీడియం సైజ్ టమాటోస్ను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టమాటోను ప్యూరీ చేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే స్పైసెస్ వచ్చి లవంగాలు, యాలకులు, చెక్క, స్టార్ ఫ్లవర్ అన్నీ ఒక్కొక్కటి చొప్పున తీసుకోవాలి. వీటన్నిటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వీడియోలో చూపించిన స్పైసెస్ ఉన్నాయి కదండి, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, చెక్క, జీలకర్ర, వీటన్నిటిని వేసుకుని ఒక ఫైవ్ సెకండ్స్ వీటిని కలుపుకోవాలి. తరువాత స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకుని మరలా ఒకసారి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తరువాత దీనిలోకి జీడిపప్పు పలుకులు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కరివేపాకు వీటన్నిటిని వేసుకుని మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తరువాత ముందుగానే వీడియోలో చూపించిన స్పైసెస్ ఉన్నాయి కదండి, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, వాటిని కూడా ఇక్కడ యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ స్పైసెస్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటో ప్యూరీని వేసుకుని దీనిలో ఉండే పచ్చిదనం పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. తరువాత టమాటో ముక్కలను కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ టమాటో ముక్కలు ఏమీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నానండి. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ వేస్తున్నాను. అలాగే నేను నార్మల్ రైస్నే యూజ్ చేస్తున్నాను, బాస్మతి రైస్ ఏమీ వాడడం లేదు. ఇప్పుడు మీ రుచికి సరిపడినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ రైస్ను కూడా ఏమీ నానబెట్టలేదండి, డైరెక్ట్గా ఒకసారి వాష్ చేసుకుని ఇక్కడ నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుని టూ విజిల్స్ వేయించుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలి. కుక్కర్ మూత తీసాక చూపిస్తున్నానండి, పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో చూసారా. దీన్ని పెరుగు చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే టమాటో రైస్ లాగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.